అంటే ఈ కాలేయ సమస్యలు అంటారు సార్, అవి ఏంటది, ఎలా, ఎందుకు వస్తాయి?
కాలేయ సమస్య అంటే మనకి డైజెస్టివ్ సిస్టంలో one of the most important organs liver. So liver లేకపోతే మనకి డైజెషన్ సాధ్యపడదు. సో లివర్ కొన్ని సందర్భాల్లో ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. అది కొన్ని న్యాచురల్ కాజెస్ కావచ్చు, లేకపోతే కొన్ని అలవాట్ల వల్ల కావచ్చు, కొన్ని ఇన్ఫెక్షన్ వల్ల కావచ్చు. సో సో ఇన్ఫెక్షన్లు అంటే యూజువల్లీ హెపటైటిస్ ఇన్ఫెక్షన్ అని చెప్తూ ఉంటాం. హెపటైటిస్ ఏ టు ఈ ఇట్లా ఐదు రకాలు ఉంటాయి. వీటిల్లో ఏదైనా జరుగు దేనివల్లైనా కావచ్చు. కొన్ని రకాల మందుల వల్ల ఇట్లా జరుగుతూ ఉంటుంది. చాలాసార్లు ఇట్లా కంటామినేటెడ్ వాటర్ వల్ల హెపటైటిస్ ఏ కానీ ఈ కానీ వస్తూ ఉంటాయి. ఇవి ఏంటంటే షార్ట్ టర్మ్ ఇన్ఫెక్షన్స్ లాగా ఒక నాలుగు నుంచి ఆరు వారాల పాటు జాండీస్ రావటము, తగ్గిపోవటము జరుగుతుంది. ఇవి మేజర్ కన్సర్న్స్ కాదు. బట్ లివర్ డైజెషన్ ఎఫెక్ట్ అయ్యేంత డ్యామేజ్ ఎప్పుడు జరుగుద్ది అంటే ఆల్కహాల్ అలవాటు ఉన్న వాళ్ళు, లేదు షుగర్ కంట్రోల్లో లేకుండా, షుగర్ కంట్రోల్లో లేనప్పుడు లివర్లో ఫ్యాట్ చేరటము అది ఇంకొంచెం అధికంగా ఉంటుంది. లేకపోతే బరువు ఎక్కువ ఉన్న వీళ్ళల్లో ఏంటి అంటే ఫ్యాటీ లివర్ అనే కండిషన్ వస్తుంది. దాన్నే స్టియటోసిస్ అంటాము. ఆ ఫ్యాటీ లివర్ వచ్చేసరికి grade one, grade two, grade three అని క్రమేపీనా పెరుగుతూ వెళ్తుంది. అంటే మన సైడ్ నుంచి ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోకపోతే ఈ కండిషన్లో పెరుగుతూ వెళ్తాయి. సో ఒక స్టేజ్ తర్వాత స్టియటో హెపటైటిస్ వస్తుంది. అంటే లివర్లో చేరిన ఫ్యాట్ వల్ల లివర్ పనితీరు ఎఫెక్ట్ అవుతుంది. అది ఎఫెక్ట్ అవ్వటము అలాగే కంటిన్యూ అవుతుంటే ఇంకొక ఐదేళ్లకో పదేళ్లకో లివర్ సిర్రోసిస్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి ten to fifteen years time వ్యవధి ఉంటుంది. ఒకవేళ లివర్ ఫ్యాటీ లివర్ నుంచి ఏమైనా డ్యామేజ్ జరగాలి అంటే ఒక ఐదు నుంచి పది శాతం మందిలో అలా జరగవచ్చు. మనం కొంచెం ముందు జాగ్రత్త చర్యల్లాగా ఆహార పద్ధతులు మార్చుకోవటము, స్వీట్లు, కూల్ డ్రింక్లు లాంటివి అవాయిడ్ చేయటము, కొంచెం బరువు తగ్గటానికి మెజర్స్ తీసుకోవటం, రోజుకి ఒక అరగంట నుంచి గంట పాటు వాకింగ్ కానీ ఏదన్నా మోడరేట్ ఎక్సర్సైజ్ చేసినా ఈ ఫ్యాటీ లివర్ అనేది కంట్రోల్లోనే ఉంటుంది, పెరగకుండా. సో లివర్ సమస్యలు తలెత్తే అవకాశం తగ్గుతుంది.
Please subscribe to our YouTube channel.